అందరికీ నమస్కారం అండి. గ్రేటర్ కమిటీలో ఇల్లు అమ్మకానికి వచ్చిందండి. ఇల్లు ఎక్కడ ఉందో చెప్తాను. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేసి చూస్తే ఏం అర్థం కాదండి. ఇల్లు దగ్గర పోదాం పడదండి. 30 ఫీట్ రోడ్ అండి. ఈస్ట్ ఫేస్ ఇల్లు అండి. బయటికి వెళ్ళి లుక్ మాత్రం ఇలా ఉందండి. ఈ ఇల్లు వచ్చేసి గ్రేటర్ కమ్యూనిటీలో ఉంటుందండి. ఈ ఇల్లు ముందు నుంచి 30 ఫీట్ బీటీ రోడ్ ఉందండి. సారీ, CC road ఉందండి. మనం ఎంట్రన్స్లో ఉన్నాము. లోపలికి వెళ్దామండి. ఇప్పుడు ఇది వచ్చేసి పార్కింగ్ అండి. డోర్ దగ్గర లుక్ మాత్రం ఇలా ఉందండి. ఇల్లు సైజ్ వచ్చేసి 27 50 అండి. పైన ఫాల్ సీలింగ్ అండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్లో ఉన్న నెంబర్ కాంటాక్ట్ చేయండి. మేము 24/7 అవైలబుల్లో ఉంటామండి. పైప్ లైన్ స్టెప్స్ అండి. మనం కిచెన్ నుంచి బయటికి రావడానికి డోర్ అండి. నార్త్ ఫేసిన 2 ఫీట్ గల్లీ ఇవ్వడం జరిగిందండి. అన్ని ఫెసిలిటీస్ ఉంటాయండి. హాల్లో వెళ్దామండి. టేక్ కట్టలతో డోర్ చేపించడం జరిగిందండి. హాల్లో విండోస్ ఇవ్వడం జరిగిందండి. వర్క్ అయితే నీట్గా ఉందండి. టీవీ ఏరియా ఇవ్వడం జరిగిందండి. పైన ఫాల్ సీలింగ్ అండి. ఓపెన్ కిచెన్ ఇవ్వడం జరిగిందండి. కామన్ బాత్రూమ్ ఇవ్వడం జరిగిందండి. ఓపెన్ కిచెన్ నుంచి బయటికి వెళ్ళడానికి డోర్ ఇవ్వడం జరిగింది. విండోస్ ఇవ్వడం జరిగిందండి. కామన్ బాత్రూమ్ చూద్దామండి. కామన్ బాత్రూంలో విండోస్ ఇవ్వడం జరిగిందండి. మాస్టర్ బెడ్రూమ్లో వెళ్దామండి. మాస్టర్ బెడ్రూమ్ డోర్ దగ్గర లుక్ మాత్రం ఇలా ఉందండి. మాస్టర్ బెడ్రూమ్లో సెల్ఫ్లు ఇవ్వడం జరిగిందండి. సజ్జలు ఇవ్వడం జరిగిందండి. విండోస్ ఇవ్వడం జరిగిందండి. అటాచ్ బాత్రూమ్ ఇవ్వడం జరిగిందండి. అటాచ్ బాత్రూంలో లుక్ మాత్రం ఇలా ఉందండి. ఈ ఇల్లు వచ్చేసి ఎక్కడ ఉందనుకుంటున్నారా? చెప్తానండి.
కుందనపల్లిలో ఉంటాయండి. ఇక్కడ నుంచి ఈసీఎల్కి 7 కిలోమీటర్ అండి. ఓఆర్ఆర్కి 1 కిలోమీటర్ అండి. సెల్ఫ్లు ఇవ్వడం జరిగిందండి. విండోస్ ఇవ్వడం జరిగిందండి. Children bedroom, near by bus stop, near by college, near by schools అండి. అన్ని ఫెసిలిటీస్ ఉంటాయండి మన దగ్గర ఇల్లు దగ్గర. గేటెడ్ కమ్యూనిటీలో ఉంటాయండి. పైకి వెళ్ళిన స్టెప్స్ అండి. పైకి వెళ్దామండి. ఇప్పుడు లుక్ చూడండి, ఏరియా ఎట్లా ఉందో. పైకి వెళ్తుంటామండి. ఇప్పుడు ఈస్ట్ ఫేస్, నార్త్ ఫేస్ అండి, వెస్ట్ ఫేస్ అండి, సౌత్ ఫేస్ అండి. మనం చిల్డ్రన్కు స్పోర్ట్స్ ఏరియాగా ఉన్నామండి. ఇప్పుడైతే club area and sports area చిల్డ్రన్స్కు ఆడుకోవడానికి అండి. బాగుందండి. ఇక్కడైతే స్పోర్ట్స్ ఏరియా అండి. ఇది క్లబ్ ఏరియా అండి. మన వీడియోస్ చూసి మాత్రం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉండే, బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ అయినా అవుతాయండి. మన వీడియో చూసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.